బిజెపి మెదక్ జిల్లా అధ్యక్షుడు వాల్దాస్ మల్లేష్ గౌడ్ నర్సాపూర్ మున్సిపల్ పట్టణంలో ప్యారానగర్ డంప్ యార్డ్ నిర్మాణానికి వ్యతిరేకంగా 23వ రోజుకు చెందిన ధర్నాలో పాల్గొన్న బిజెపి మెదక్ జిల్లా అధ్యక్షుడు వాల్దాస్ రాధా మల్లేష్ గౌడ్, బిజెపి శ్రేణులు, జేఏసీ నాయకులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్యారానగర్ డంప్ యార్డ్ వల్ల బొంతపల్లి, గుమ్మడిదల్ల కన్నా నర్సాపూర్ పట్టణానికే ఎక్కువ నష్టం వాటిల్లుతుందని, ప్రతి ఒక్కరూ పార్టీలకు అతీతంగా డంప్ యార్డ్ తొలగింపుకు సహకరించాలంటూ కోరారు. జేఏసీ నాయకులు మాట్లాడుతూ ధర్నాలో పాల్గొనకుండా డంప్ యార్డ్ తొలగింపునకు సహకరించని నాయకుల ఇండ్లను ముట్టడిస్తామంటూ తెలియజేశారు.
పాదాభివందనం చేసేందుకు కూడా రెడీ ఉన్నాము. మనం అందరం కూడా కలిసి ఈ జేఏసీ తరపున మరి ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా ఈ యొక్క ఉద్యమాన్ని తీసుకెళ్ళినట్టయితే చాలా బాగుంటుంది. ఇంతకు ముందే చాలా ఉద్యమాలు నర్సాపూర్లో చేసినాం. బస్ డిపో లేకపోతే బస్ డిపో కావాలని కూడా చాలా రోజులు ఉద్యమాలు చేసినాం, బస్ డిపో సంపాదించుకున్నాం. అదేవిధంగా ఈ నర్సాపూర్ ప్రాంతంలో ఈ యొక్క డంపు యార్డ్ గిట్ట వచ్చినట్టయితే నర్సాపూర్ ప్రాంతానికి పిల్లనియాలంటే కూడా వెనుక ముందు అయ్యే పరిస్థితి వస్తుంది. మన భవిష్యత్తును మరి ఎక్కడి నుంచో హైదరాబాద్ పేరుకపోయిన చెత్తనంతా తీసుకొచ్చి నర్సాపూర్లో వేసి ఇక్కడ కాకులు, గద్దలు, మరి పచ్చటి అడవి కూడా కలుషితమై మరి ప్రాంతమంతా కూడా ఇక్కడ ప్రాంతంలో బతకాలంటేనే కష్టమయ్యే పరిస్థితి ఉంటుంది. కనుక ఈరోజు నేను ఈ విషయంలో ఎంపీ రఘునందనరావు గారి దృష్టి కూడా నిన్నగాక మొన్న తీసుకుపోయినా, వారు కూడా స్పందించారు. పార్లమెంట్లో రాగానే నేను కూడా వస్తాను, ఉద్యమాన్ని మాత్రం వదలొద్దు, ఉద్రిక్తం చేద్దాము, దాన్ని ముందుకు తీసుకుపోదాం, తప్పకుండా సాధిస్తామని వారు కూడా చెప్పడం జరిగింది. కూడా ఈరోజు పొద్దున లేచి నుంచి సాయంత్రం వరకు కూడా నర్సాపూర్లో ఉండాలంటేనే మరి ఉండలేని పరిస్థితి అయిపోతుంది. ఇప్పుడు నర్సాపూర్ ప్రాంతంలో మరి ఎన్నో గ్రామాల నుంచి ఇక్కడికి చాలా గ్రామాల నుంచి కూడా ప్రజలు రోజు ఉదయాన్నే లేస్తూనే వస్తారు. మరి దీనివల్ల ఈ యొక్క డంపు యార్డ్ వల్ల దోమలు, ఈగలు, వాసన. నేను ఇంకో ప్రాంతంలో ఈ డంపు యార్డ్ సంగతి తెలుసుకున్నప్పుడు 12-13 కిలోమీటర్ల వరకు కూడా దీని స్మెల్ అనేది వస్తుంది. దానివల్ల పిల్లల ఆరోగ్యాలు చెడిపోతాయి, మరి బోర్ల వాటర్ కూడా కలుషితం అయిపోతుంది. కాబట్టి ఈ యొక్క ఉద్యమాన్ని మనము ఉద్రిక్తం చేసి ఎట్టి పరిస్థితుల్లోనూ దీన్ని మాత్రం నర్సాపూర్ అడవిలో లేకుండా అక్కడికి వెళ్ళి తప్పకుండా తీసే వరకు కూడా మనం అందరం కూడా ఉందాం. మరి ఈ యొక్క కార్యక్రమానికి జిల్లా నుంచి వచ్చిన మా బీజేపీ నాయకులకు కానీ అందరికీ కూడా పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మునుముందు కూడా ఈ కార్యక్రమాన్ని ఇంకా పెద్ద ఎత్తున చేద్దాము. గ్రామ గ్రామాల నుంచి కూడా ప్రజలందరినీ తరలిద్దాము. ప్రతి గ్రామం నుంచి కూడా తరలించి ఇది ఇప్పుడు ఏదైతే ఒక ఉద్యమం నిర్వహిస్తారో ఈ ఉద్యమానికి పూర్తి మద్దతును ఇస్తూ నేను కూడా రోజు కూడా వచ్చి ఈ యొక్క ఉద్యమంలో పాల్గొంటానని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన అందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తూ ఈ ఉద్యమం ఇంకా ఉద్రిక్తం చేయాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాను.